చాలా మంది సభ్యులు వాళ్ళ ఆవేదన తెలియజేశారు గడచిన ఐదు సంవత్సరాలుగా ఐదు నెలలుగా ప్రభుత్వంలో జరిగిన విధ్వంసం అవినీతి ఏ విధంగా దీని మీద ముందుగా ఉందన్నీ కూడా చర్చించాం కొన్ని సందర్భాల్లో అదే సమయంలో ప్రజా సమస్యల మీద మాట్లాడకపోతే మనకిచ్చిన మ్యాండేట్ ప్రజలు ఎంత ఆశ పెట్టుకున్నారో వాళ్ళ సమస్యలు కూడా పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ఏ విషయమైతే ఈరోజు వచ్చిన విషయం ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట బ్రాండ్ కూడా దెబ్బ తినే విధంగా ప్రవర్తించారు ఇది చాలా బాధేస్తుంది ఇంటేనే చాలా బాధాకరంగా మనం ఏ విధంగా చెప్పుకోగలుగుతాం అనే పరిస్థితి వస్తుంది ఇంకా వాస్తవాలను రావాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నాం వాస్తవాలన్నీ వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు అవన్నీ కూడా అధ్యయనం చేసుకొని ఏం చేయాలో చేస్తూనే మళ్ళా మీకు ఇన్ఫామ్ చేస్తాం ఏ ప్రభుత్వం అయినా ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉంటేనే ఇంకొకరు ఇలాంటి తప్పులు చేయకుండా భయపడే పరిస్థితి వస్తుంది ఏదేమైనా ఈ రోజు నా దగ్గర ఏదైతే మీ కానీ అక్కడ వేసినటువంటి చార్జ్ షీట్ రిపోర్ట్ కానీ అన్నీ ఉన్నాయి అది పబ్లిక్ డొమైన్ లో ఉంది దాని తర్వాత ఏమేమి అన్ని కూడా అధ్యయనం చేస్తాం అధ్యయనం చేసి ఏం చేయాలను మళ్ళీ మీ అందరి దగ్గరికి ఏం చేయాలో చేస్తేనే మీకు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు రెగ్యులర్ మేం చేసి పోదామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు అధేష్ ధన్యవాదాలు